హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణని. Everyone good morning. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నిన్న వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. I'm really sorry. ఎందుకంటే నిన్న నా మొబైల్ కొంచెం ప్రాబ్లంలో ఉంది. ప్లస్ నేను కొంచెం వర్క్లో పడిపోయి నేను వీడియో చేయలేకపోయాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు నిన్న ఫస్ట్ భాగం అప్లోడ్ చేశాను, ఈరోజు రెండో భాగం అప్లోడ్ చేస్తున్నాను. రాస్తే అర్థం కావడం లేదని చెప్పారు కదా కొంతమంది, చాలా నోట్తోనే ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క, మాకు అర్థం కావట్లేదు, కథ ఏం జరిగింది, షార్ట్ షార్ట్గానే అప్లోడ్ చేస్తున్నారు అని అంటున్నారు. అవునండి, నా దగ్గర ఏమంటారు ఎడిట్ ఎంతవరకు అయితే వీడియో చేస్తున్నాను, ఎపిసోడ్ ఎంతవరకు ఉంటుందో 60 సెకండ్ 70 సెకండ్ వరకు నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాకు దొరికిన టైంలో కొంచెం కొంచెంగా వీడియో చేస్తూ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రెండో భాగం నేను అప్లోడ్ చేస్తున్నాను. చూడండి యూట్యూబ్లోకి వెళ్ళి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels అండి. దాంట్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకోసం నేను తెలుగు నేర్చుకొని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నాకు అంత తెలుగు రాదు అంతగా. ఓకే, కొంచెం మిస్టేక్ ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నా మాటల్లో కానీ కొన్ని కథలు ఏదైనా మీకు తప్పుగా అనిపించినా కానీ, ఓకే, ఏదైనా సంథింగ్ ఏదైనా సరే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా friends, start the next episode. Okay, తర్వాత ఏం జరుగుతుంది అంటే, నిన్న నేను అమ్మాయికి సుధకి తండ్రి పక్షవాతంతో తను చనిపోతాడని తెలిసిన తర్వాత తన కూతురికి పెళ్లి చేయడం జరుగుతుంది అని మీకు చెప్పాను నిన్న నేను. అదేవిధంగానండి తండ్రిని కుర్చీలో కూర్చోపెట్టి తన కంటి ముందే, తండ్రి కంటి ముందే కూతురికి పెళ్లి చేయడం జరుగుతుంది. కూతురు పెళ్ళైన 10 రోజులకే తండ్రి చనిపోవడం జరుగుతుంది. పక్షవాతంతో చాలా ఇబ్బంది పడుతూ, తను లేవలేని పరిస్థితిలో, కూర్చోలేని పరిస్థితిలో తను ఎలా ఉన్నాడు అనేది మా కంటితో మేము చూసాము. మా ఫ్రెండ్ విషయంలో రియల్గా జరిగిన స్టోరీ మీతో చెప్తున్నానండి నేను. అలాంటి పరిస్థితిలో తండ్రి చనిపోవడం జరుగుతుంది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన సుధని, సుధా నా ఫ్రెండ్ సుధా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన సుధని భర్త ఇంట్లో 5 రోజులు కూడా అవ్వలేదండి పెళ్లి చేసుకుని, ఇంకా తనకి టార్చర్ మొదలైందనమాట. మొత్తం వాళ్ళ కుటుంబం వచ్చేసి చాలా జనాలు ఉండేవాళ్ళు అనమాట. ఆడపడుచులని, మరుదులని, తర్వాత అత్త మావయ్యలని చెప్పేసి బంధువులని అంతమంది ఉండేవారనమాట. తనకి ఏం జరిగింది అంటే తండ్రి చనిపోయాడన్న విషయము బంధువుల ద్వారా తెలుస్తుంది తనకి.
తర్వాత ఏమవుతుంది అంటే తండ్రి చనిపోయాడన్న విషయం తనకు తెలిసి ఎంతో కుమిలిపోతూ బాధపడుతూ ఉన్న తనకి భర్తతో చెప్తుంది, ఇలా నా తండ్రికి ఇలా జరిగిందంటండి వెళ్దామని చెప్పేసి తన భర్తతో తను చెప్తుందంట. చెప్పేసరికి భర్త ఏమంటారంట, అంగీకరించారంట. పోతే పోయాడులే, పోయినవాడు ఏమన్నా తిరిగి వస్తాడా, ఎందుకు వెళ్తావు నువ్వు, వెళ్ళొద్దు, నీ 4 రోజులే కదా పెళ్ళి అయ్యింది, పర్వాలేదు వాళ్ళు చూసుకుంటారులే, పెద్దలు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పేసి ఇలాంటి హింస పెడుతూ ఉంటాడనమాట. హింస పెట్టడంతో కోపంతో ఇంటి మందినంతా గొడవ పెట్టేసుకొని తను నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి నేను కంపల్సరీ, లేకపోతే నేను చనిపోతానని చెప్పేసి గొడవ గొడవ చేసేస్తుందంట అమ్మాయి. చేసేసి తండ్రి పొద్దున ఫోన్ వస్తే సాయంత్రం వరకు కూతురు ఇంకా ఇంటికి రాలేదు, తండ్రిని ఎలా తీసుకోవాలి, శవం తీయలేని పరిస్థితి అక్కడ చూస్తే తండ్రిది, ఇక్కడ ఇంకా కూతురు రాలేదని బాధ. ఎన్ని ఫోన్లు చేసినా అక్కడ తండ్రి తరఫు నుంచి ఎన్ని ఫోన్ చేసినా ఇక్కడ భర్త తరఫు నుంచి లిఫ్ట్ చేయకపోవడము, ఫోన్ వస్తే చెప్పకపోవడము, అయిపోయింది అంత కార్యం అయిపోయింది ఇంకా నువ్వు వెళ్ళి కూడా ఏం లాభం లేదని ఇక్కడ వాళ్ళు చెప్పడము, అలా కుమిలిపోతూ తన మనసులో తన బాధని ఒక భర్తకు చెప్పకుండా, అత్తమామలు చెప్పకుండా, ఆ ఇంట్లో ఎవరికి చెప్పకుండా తను బయలుదేరడం జరిగిపోతుంది అనమాట. ఆ ఇంట్లో నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకే, ఇది సెకండ్ భాగం అండి. నేను సెకండ్ భాగం ఈ భాగాన్ని మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ కథ కొంచెం ఇంట్రెస్టింగ్గా వినండి, ఇది ఫేక్ కాదు కథ, ఇది రియల్ స్టోరీ, నా ఫ్రెండ్ విషయంలో జరిగిన రియల్ స్టోరీ ఇది. ఎందుకు చెప్తున్నానంటే ఇంకా తన లైఫ్లో ఏం జరిగింది, ఏం జరిగిపోతుంది, ఇంకా బంధువులు ఏం చేశారు, కట్టుకున్న భర్త ఏం చేశాడు, ఆ తర్వాత ఇక్కడ సైడ్ అన్నదమ్ములు ఏం చేశారు అన్న ఇంకా స్టోరీస్ అంతా మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఏం జరిగింది తనకి, ఇప్పుడు తను ఎక్కడుంది, తను ఏమైపోయింది, తనకి ఏం జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరిగిపోయింది ఆమెకి. తనకు చెప్పలేని, ఏ ఆడపిల్లకు కూడా జరగలేని విషయం, ఏ ఆడపిల్ల లైఫ్లో కూడా తనకి జరగకూడదు, ఇలాంటి విషయం జరగకూడదు అని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఈ రియల్ స్టోరీని గుర్తించి నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో, ఎంతమందికి షేర్ చేయగలుగుతున్నారో ప్లీజ్ దయచేసి నాకు సపోర్ట్ చేయండి. మిగతా విషయాలన్నీ నేను స్టెప్ బై స్టెప్ మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను, ప్రతి విషయం మీకు చెప్తూనే ఉంటాను. ఒక తండ్రి కూతుర్ల అనుబంధం ఎలా ఉంటుందో, అన్న చెల్లెల అనుబంధం ఎలా ఉంటుందో, ఒక సాడిస్ట్ భర్తతోని ఎలా ఉంటుందో అనేది ఈ కథలో మొత్తం ఉంది. తను ఏ విధంగా చనిపోతుందో, ఉంటుందో, ఉందో, చనిపోయిందో, ఏం జరిగిందో తన లైఫ్లో అనేది మీకు ముందు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా మాటల్లో కానీ నా కథలో కానీ ఏదైనా డిఫరెంట్ ఉన్నా, ఓకే, కథ మీకు అర్థం కాకపోయినా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నేను ఎలా చెప్తే మీకు అర్థమవుతుంది, ఏ భాషలో చెప్తే అర్థమవుతుంది మీకు. అండ్ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, కన్నడ, మరాఠీ ఇన్ని లాంగ్వేజ్లో నేను మాట్లాడతాను. ఓకే, మీకు ఏ లాంగ్వేజ్ వస్తుందో, ఏ లాంగ్వేజ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలో, ఓకే, మీకు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. నేను మీకు అర్థం కాకపోతే ఆ ఎపిసోడ్ని మళ్ళీ మీకు రిటర్న్గా మెసేజ్ రూపంలో కానీ, కావాలంటే మీ వాట్సాప్ నెంబర్కు పెడితే వాట్సాప్ నెంబర్కి కూడా నేను సెండ్ చేయడం జరుగుతుంది. Friends, please support me. నేను కొన్ని పుస్తకాలు కూడా తీయాలనుకుంటున్నాను. నాకు మీ ద్వారా నాకు సాయం అవుతే నేను ఆ పుస్తకాలు కూడా తీసి నేను 10 మందికి షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, షార్ట్ ఫిలిం తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా దగ్గర కథలు చాలా ఉన్నాయి. అండ్ రియల్ స్టోరీ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఈ రియల్ స్టోరీ ఇంకా ఏమేమి జరిగిందో, ఏం జరిగిపోయిందో, తను ఎలా ఏమైపోయిందో కూడా ఎవరికి ఏం తెలియడం లేదు. అది స్టార్టింగ్ వరకు తన ఫ్రెండ్నైనా నేను చిన్నప్పటి నుంచి ఒక దగ్గరే పుట్టి, ఒక దగ్గరే పెరిగి, ఒక దగ్గరే చదువుకొని ఇంత క్లోజ్గా ఉండేవాళ్ళం. అంటే తన లైఫ్ గురించి నాకు చాలా బాగా తెలుసు. నేను ఎందుకు ఈ కథ అప్లోడ్ చేయడం జరుగుతుందంటే, ఇంకా ఏ అమ్మాయికి కూడా ఇలా జరగకూడదు. అసలు ఎలా చెప్పాలి మీకు అని అంటే, స్టెప్ బై స్టెప్ నా ఎపిసోడ్ చూస్తూనే వెళ్ళండి. ఆ సుధకి ఏం జరిగిందో మీకు తెలుస్తుంది. సుధ విషయంలో మీరు ఏం చేయాలి, ఏం అనుకుంటున్నారనేది కామెంట్ రూపంలో కూడా నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ ఈ కథని చాలా ఇంట్రెస్టింగ్గా వినండి. నేను ఒక్కరోజు అప్లోడ్ చేయలేకపోయినా, ఎందుకంటే నా పరిస్థితి అంత మాత్రమే అండి. నాకు సింగిల్ మొబైల్తో మాత్రమే చేస్తున్నాను. నా దగ్గర కెమెరాస్ కానీ ఇవి కానీ ఏమీ లేవు. ఓన్లీ నా మొబైల్తో మాత్రమే నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. రియల్ వీడియోతో పాటు నాకున్న మొబైల్తోనే నేను ఈ వీడియోస్ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు కామెంట్ రూపంలో కానీ నా సపోర్ట్ చేస్తూ, నా కథని ఇంకా ముందుకు తీసుకెళ్తూ, ఈ వీడియోని దయచేసి ప్రతి ఒక్క ఆడపిల్ల చూసేలాగా వైరల్ చేయమని కోరుకుంటున్నాను అందరితోని. బ్లెస్ చేయండి అందరు కలిసి ప్లీజ్. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels. ఈ Rajlucky Reels YouTube ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎంతమందికి షేర్ చేయగలుగుతారో ఒక ఆడపిల్ల విషయంలో అంతమందికి కూడా షేర్ చేయండి. ఆడపిల్లలు ఉన్న తండ్రులు కూడా చాలామంది ఉన్నారు. ఎంతో బాధపడి చిన్నప్పటి నుంచి పెంచి పెద్దగా చేసుకున్న ఆడపిల్లలు ఇలాంటి కష్టాల్లో పడితే తట్టుకోలేని తండ్రులు ఎంతమంది ఉన్నారు. అలాంటి తండ్రులకి నా వీడియోస్ సేవ్ చేయండి. Please subscribe me, support me. Thank you friends.